హాయ్ అండి అందరికీ, ఎలాగున్నారు? మీ అందరికీ ముందుగా అయితే గుడ్ మార్నింగ్ అండి. ఇంకా టైం వచ్చేసి ఖచ్చితంగా ఆరున్నర మధ్యలో అవుతుంది. రాత్రి నుంచి ఒకటే వర్షం, ఇంకా ఈ ఏడు ఎనిమిది దాకా వర్షం పడుతుంది. ఇంకా అంతకు మించి అయితే కొంచెం తెరిపిస్తుందండి. మనకి మల్లెపూ చెట్టుకు చూడండి పువ్వులు ఎంత బాగా పూసాయో, అసలు బాగా ఇచ్చిపోయినాయి అండి. మూడు పూలు అయితే చాలా బాగున్నాయి. సుహాసినికి పిలకేసి సుహాసినికి పెడతాను అనమాట. ఇంకా ఇక్కడ కూడా ఒక పువ్వు పూసింది. ఇది వచ్చేసి రేపు పూసిద్ది అనమాట. పూలు చాలా బాగున్నాయి కదండి. చెట్టు కాడ ఇంక చెట్లు అన్నీ బాగా చండాలంగా ఉన్నాయి. బావ అయితే మనకు కలుపు మందు కొట్టాడు కదా, అక్కడక్కడ వెల్లోగా పడుతుంది చూడండి. ఇంకా అది పండి చచ్చిపోద్ది అనమాట చె ఆకు అనేది. ఇంక ఈ మల్లెపూ చెట్టు ఒకటికి పురుగులు ఏమన్నా వస్తాయని చెప్పేసి నేను చెట్టు చుట్టూ వాదిలా తీసేసాను. మనకి గోంగూర పని కూడా అయిపోయినట్టే. ఇంకా వర్షం పడతా ఉంది కదా, ఇంక ఈ వర్షానికి అస్సలు లెగవ బుద్ధి కాలేదు, కానీ లెగవాల్సి వచ్చింది. ఎందుకంటే ఇంకా ఈరోజు అయితే హాస్పిటల్కి వెళ్ళబోతున్నానండి. కంటే నాకేం బాగలేకపోవటం అదేం కాదులే, నాకైతే హుషారుగానే ఉంది. ఇంకా ఆరో నెల వచ్చింది కదండి, టీఫా స్కానింగ్ తీయించుకోవడానికి అయితే ఇంకా హాస్పిటల్కి వెళ్తున్నాను అనమాట. నేను వెళ్దామని చెప్పేసి హాస్పిటల్ వాళ్ళకి ఫోన్ చేస్తే ఇంకా మేడం గారు ఈ రోజు లేరమ్మా, వర్షాలు పడుతున్నాయి కదా, రేపు రాండి అని చెప్పారు. ఇంక ఇప్పుడు కూడా ఈ పూట కూడా ఫోన్ చేసి ఇంకా వాళ్ళని కనుక్కొని వెళ్తాము. బావ అన్నాడు రాత్రి, రాజీ నీకు హుషారు ఉంటేనే లేచి అన్నం కూరలు వండి రెడీగా ఉండు, హాస్పిటల్కి వెళ్దాం అన్నాడు. సరే బావా, అన్నం కూర వండకపోయినా టిఫిన్ చేసాను వెళ్దాంలే అని చెప్పా. ఇంకా ఇప్పుడు లేసాను కదా, టైం ఆరున్నరే కదా అవుతుంది, టిఫిన్ ఎందుకులే భోజనం వండితే ఇంకా మధ్యాహ్నం హాస్పిటల్ నుంచి చూయించుకొని వచ్చినా తినొచ్చు అని చెప్పేసి, గ్యాస్ లేదు కదా కట్టెల పొయ్యి మీదే వండుతున్నాను. వర్షాలు పడుతున్నాయి, బట్టలు కూడా ఇంక రేకుల్లోనే ఆరేస్తున్నానండి. ఈ ఎండబట్టి పిల్లలు గుడ్డలు ఆరుతా ఉన్నాయి, లేకపోతే అసలుకి విజయవాడ సైడు, హైదరాబాద్ సైడు, చెన్నై అటంతా అసలుకి వరదలు బారుతూ అసలు మామూలుగా లేదు, పరిస్థితులు చాలా మారిపోయినాయండి. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా విజయవాడలో కూడా మన సబ్స్క్రైబర్స్ ఉన్నారు కదా అక్కోళ్ళు, మాకు అక్కనే అండి. ఇంకా అక్క అయితే అప్పుడు సాస్ బాబు ఎంటికలు తెంచుకునేటప్పుడు పిలిచాం కదా, ఇంకా అక్క అయితే ఉంది. ఇంకా అక్క ఫోన్ చేస్తాం, ఎట్లా ఉన్నాయి అక్క అటు సైడ్ వాతావరణం అంటే, రాజీ అసలు కాలం మామూలుగా మారిపోవట్లేదు, ఈ రకంగా వరదలు ఉన్నాయి అంతా, మేమైతే దేవుడి దయవల్ల ఇప్పుడు బాగానే ఉన్నాంలే, ఇంకా అమ్మోళ్ళ సైడే కరెంట్ ఉండట్లేదు అదని చెప్పేసింది. ఇంకా అసలుకి ఈ వరదలన్నీ తగ్గాలి, ఇంకా ఎక్కడోళ్ళు అందరి బండ్లు కొట్టకపోవటం, బరగొడ్లు కొట్టకపోవటం, పరిస్థితి మామూలుగా మారలేదండి. ఈ కాలం అసలుకి ఈ కాలం అంతా ఎందుకు ఇలా చేస్తున్నాడంటే, చిన్న పిల్లల కాడి నుంచి పెద్ద పిల్లల కాడి నుంచి ఇంక ఇలా తప్పు చేస్తున్నారని చెప్పేసి ఇంకా దేవుడు మనం మార్చుకోవాలి మన పద్ధతులు అని చెప్పేసి కాలాన్ని అయితే ఇంక ఇలా మనకు తెలియజేస్తున్నాడు అనమాట. ఇంక ఈ వరదలు ఈ వర్షాలు మొత్తం తగ్గిపోవాలని చెప్పేసి దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంకా ఉదయాన్నే అయితే కట్టెల పొయ్యి మీద అయితే అన్నం కూర వండుతున్నాను. ఆరో నెల వచ్చింది కదా, ఇంకా అస్సలు హుషారు ఉండట్లేదు అనమాట. ఇంకే కాటికి వంగి చేయాలంటే అసలుకి వంగలేకపోతున్నాను. కానీ ఆరో నెల వచ్చింది కదా, ఇప్పటి నుంచే మనకి ఇంకా గట్టి పని అనేది చేయాలి. చిన్నదాని పెద్దానికి వంగుతా చేస్తా పని చేసుకుంటే మనకు ఫ్రీ ఫ్రీ డెలివరీ అవ్వడానికి అవకాశం ఉందన్నమాట. అందుకే కష్టాన్ని కూడా ఇష్టంగా భావించుకొని చేస్తున్నాను. గ్యాస్ లేదు కదా, కట్టెల పొయ్యి మీదే మనకి ఎమ్మటినే పని అయిపోద్ది. కట్టెల పొయ్యి అయితే ముట్టి ఇది రవ్వలు చేసి ఇంటికి చెప్పొచ్చు అన్నట్టుగా వచ్చాను. పొయ్యి అయితే బాగానే వండుకుంది. నిన్న అసలు కట్టెలే లేవండి, కట్టెలు లేవు, గ్యాస్ లేదు. గ్యాస్ కూడా అని ఫోన్ చేస్తున్నా కానీ ఎక్కడన్నా ఈ వరదలు అయ్యలేక మేము ఎటు పోవడానికి వీలు లేదు, ఒక నెల గ్యాస్ గూడెంలోకి గ్యాసే రాదని చెప్పారు. ఇంకెక్కడ లోకల్లో కొట్లు ఉంటాయి కదా, కొట్లో కూడా కొనుక్కున్నాడు బావ అయితే, అన్న గ్యాస్ కావాలి అని. ఈ గ్యాస్కి ముందుగానే బుక్ చేశాడు, ఫోన్పే కూడా కొట్టేశాడు. అందుకని చెప్పేసి పొద్దుగూలు చేస్తున్నా కానీ రాదన్న ఒక నెల దాకా లేకే ఇంకా టిఫిన్ చేసి ఒంటి గంట దాకా ఉన్నామండి బావ నేనైతే. ఇంకా ఒంటి గంట దాకా ఉండి ఉండి ఏం చేస్తావు ఏం చేస్తావు అని చెప్పి ఇంక ఈ వర్షంలోనే అత్తమ్మ వాళ్ళు ఇంటి వెనక అటు కట్టెలేసుకుంటే ఇంకా కట్టెల మోపు తెచ్చి ఎడేసాడు. అదే ఊడదీసి ఎండ వచ్చినప్పుడు ఎండ ఎండకేసి ఇంకా అలా ఆరబెట్టేస్తే ఇంకా ఆ పొలాలు ఇప్పుడు ఉపయోగపడుతుంది అనమాట. ఇంకా అన్నం పొయ్యిన పెట్టేసుకొని త్వర త్వరగా పచ్చడి కానీ కూరగాయలు అయితే ఇంకా అన్నీ ఉన్నాయి. ఇంకేదో ఒకటి కర్రీ చేసి బావ పిల్లలు అయితే ఇంకా లెగవలేదు. పిల్లలు ఒక సౌండ్ లేసి ఏడిపిస్తుంటే ఇంక బావ సెల్లే పట్టించి ఇంకా ఆడిపించి ఇంకిందాలు వండుకున్నాడు అనమాట. అన్నం కూరలు అయిన తర్వాత లేపుతాను. ఇంకా అన్నం పైన పెట్టేద్దాం చూడండి. బియ్యం అయితే నానబెట్టేసి పొయ్యిని పెడుతున్నాను. అన్నం బాగా ఉడికిన తర్వాత చూపిస్తాను. ఈలోపు కూరగాయలు కట్ చేసుకుందాం పదండి. పొయ్యి అయితే బాగా మండుతూ ఉంది కదండి, కూరగాయలు కట్ చేసుకుందాం పదండి. ఓకే అండి, ఒక పక్క అయితే ఇంకా రైస్ అయితే ఉడుకుతుంది కదా మనకైతే. మొన్న అయితే బీరకాయలు అయితే తీసుకున్నాను. ఇంకా బీరకాయలు అలానే టమాటా పచ్చిమిర్చి తీసేసుకొని బీరకాయ పచ్చడి అయితే చేస్తున్నానండి. మా ఇంట్లో బీరకాయ కర్రీ కంటే పచ్చడి ఎక్కువ తింటాడు బావ అయితే, ఇంకా అందుకని చెప్పేసి పచ్చడి అయితే చేస్తున్నాను. ముందుగా అయితే ఇంక శుభ్రంగా కడిగేసుకొని పచ్చిమిరకాయలు ఈ తొడాలు వదిలిచేసి బీరకాయలు అయితే కట్ చేసుకుందాం. కట్ చేసిన తర్వాత మొత్తం చూపిస్తాను, చూసేయండి. ప్రాపర్గా రెడీ చేసేసుకుంటా. ఓకే అండి, మనకు మాటల్లో కూడా ఇంకా అన్నం కూడా ఉడికేసింది. మాటల్లో కూడా ఇంకా అన్నం కూడా ఉడికేసింది కదండి. పచ్చడికి కావాల్సిన మొత్తం రెడీ చేసేసుకున్నాను, కట్ చేసుకొని చూపిస్తాను. ఇదిగోండి పచ్చడికి కావాల్సిన మొత్తం అయితే బీరకాయ, టమాటా, పచ్చిమిర్చి, కరివేపాకు, అలానే కల్లుప్పు, కొంచెం పసుపు, ఇంకా అలానే ధనియాలు, జీలకర్ర, వెల్లుల్లి, పల్లీలు మొత్తం అయితే తీసేసుకున్నాను అనమాట. ఫస్ట్ టైంగా మొత్తం వేసేస్తే బీరకాయ పచ్చడి చేయబోతున్నాను. ఎలాగ ఉండిద్దో టేస్ట్ మాత్రం ఇంకా రోటి పచ్చడి అనమాట. త్వర త్వరగా అన్నం నీరు దిగేసిన తర్వాత దించేసి కూడా ఆయిల్లో ఫ్రై చేసేసుకోవాలి విడివిడిగా. ఓకే అండి, అన్నం నీరు దిగేసేలేకే అన్నం అయితే దించేసి బాండి అయితే పెట్టేశాను. ఇంక ఈ బాండి ఎంత నల్లంగా ఉందిగా రాజీ, ఇంక ఇది వాడపోతే ఏమని కామెంట్ చేయొచ్చు. కానీ ఉంది కొత్త బాండి, కానీ కట్టెల పొయ్యి మీద కొత్త బండి పెడితే ఒదుగా పాడైపోద్ది కదా, అందుకని చెప్పేసి ఇంక ఇది నల్ల బండి అనుకో ఎంత మసైనా మనం ఎంత తోమినా కానీ కనిపించదు అనమాట. అందుకే ఈ బాండి అయితే యూజ్ చేస్తున్నాను కట్టెల పొయ్యి మీద రోటికి. ఇంకా ఇవైతే కట్టెల పొయ్యి మీద అయితే బాండి అయితే పెట్టేసాం కదా, ఇవైతే ఆయిల్ వేయకుండా పై పైన అయితే ఫ్రై చేసుకొని పక్కకు తీసేసుకుందాం. ఓకే అండి, అవి అయితే ఫ్రై అయినాయి కదా, ఇదిగోండి పక్క అయితే తీసేసుకున్నా. ఇదే బాండీలో ఆయిల్ పోసేసుకొని బీరకాయలు ముక్కలు అలానే పచ్చిమిర్చి అవి వేసుకోవాలి. ఆయిల్ బాగా వేడైన తర్వాత ఇంకా ముక్కలు వేసేసుకొని ఫ్రై చేసేసుకోవాలి. ఆయిల్ అయితే వేడైంది కదండి, ఈ ముక్కలు వేసేసుకున్నా. వేసేసుకొని మొత్తం ఇలా ఆయిల్లో ఫ్రై అంతవరకు అయితే కలిపేసుకుంటూ లైట్గా ఫ్రై చేసేసుకోవాలి. ఇంకా బీరకాయలో ముఖ్యమైన విషయం ఏంటంటే బీరకాయలు కట్ చేసుకునేటప్పుడు అయితే చేదులు చూసుకోవాలండి. మనం దోసకాయ ఏ విధంగా చేదులు చూసుకుంటామో అలా బీరకాయలు కూడా చేదులు చూసుకోవాలి. నేను తీసుకుంది రెండే రెండు బీరకాయలు కదా, రెండు బీరకాయలు బాగానే ఉన్నాయి, చేదులు అవ్వలేదు. ఇంకా బీరకాయల్లో కూడా చేదుగా ఉంటాయి. ఒక్క కాయ వేసినా కానీ జారిపోయి చూసుకోకుండా వేసినా కానీ చేదులు అయిపోతాయి, పచ్చడి మొత్తం పాడైపోద్ది. ఇంక కల్లుప్పు పసుపు వేసుకున్నా, ఇవి కూడా వేసేసుకొని మూత పెట్టేసుకున్నా. బాగా కలిపేసుకున్న తర్వాత మూత పెట్టేసుకుంటే ఇంక ఈ ఆయిల్ అనేది బాగా ఫ్రై అయ్యి మగ్గుతాయి. మనం బాగా మగ్గించుకున్న తర్వాత రోటి పచ్చడి చేసుకుంటే వేడి వేడి అన్నంలో తినొచ్చు. మూత పెట్టేసుకున్నాం అండి. మొత్తానికి అయితే మనం బీరకాయలు అవన్నీ వేసుకున్నాం కదా, ఇంకా బీరకాయల్లోనే మనకి వాటర్ ఉండిద్ది కదండి. చూడండి బాగా మగ్గి అసలుకి వాటర్ వాటర్గా మనకి ఎంత బాగా పడుతున్నాయో. ఇవైతే రోట్లో నూరేసుకుందాం పదండి.
రాజీ ఏం చేస్తున్నావా?
బావా పచ్చి నరుకున్నా బావా, బీరకాయ పచ్చడి.
ఏం పచ్చడి? బీరకాయ పచ్చడా? తొందరగా ఈరోజు హాస్పిటల్కి వెళ్ళాలి కదా, టీపాస్ కానీ తీపించుకుని రావాలిగా.
అందుకే నేను తొందర తొందరగా చేస్తా. ఇదిగో ఇప్పుడు దాకా ఇవన్నీ ఫ్రై చేసేసుకున్నా. ఇవి అయితే బాగా ఫ్రై అయినాయి కదా, నూరేసుకున్నా.
ఇది నూరేసుకొని ఇంకా ఇది కూడా వేస్తావా? ఇప్పుడు దాకా వడపోసుకున్నావా?
కొంచెం మనకి బీరకాయల్లో వాటర్ ఉండిద్ది కదా, ఇంకా బాగా మా ఉడికేసేలేకి వాటర్ అంతా పైకి తేలాన్ని, అందుకే వాటర్ వంపేసుకోవడానికి జల్లెడలు వేసేసుకున్నా.
సరే,
కాంతను వేసేసుకొని నూరుకోవచ్చులే కానీ నూరేటప్పుడు మొహాన్ని పడిద్ది చింది, అందుకని చెప్పేసి ఇంకా గెంట్లో అయితే వేసుకున్నాను.
అంతేలే.
ఇవి బాగా మెత్తంగా నూరేసుకున్న తర్వాత అవి వేసుకొని నూరేసుకోవాలి. మనం కానీ పోయి ఆ బ్రెడ్ చేసిపోయినవా తిందు చేసావా?
నేను చేశాను. త్వరగా ఇంకా పచ్చడి అయిపోతే మనం హాస్పిటల్కి వెళ్దాం మరి.
సరే బాబా.
రాజీ నూరడం అయిపోయింది అనుకుంటా.
నూరడం అయిపోయింది కదా, ఇవి వడేసుకున్నాం కదా, ఇవి వేసుకోవాలి.
బీరకాయ పచ్చడి చాలా బాగుంటుంది రాజీ.
అందుకే మొన్న మిక్సీ బట్టే లేక తినలేదుగా నువ్వు, అందుకోసం నీకోసం రోట్లో నూరుతున్నా.
అట్టే నీ వాతావరణం చల్లగుంది కాబట్టి పచ్చడి అప్పుడప్పుడు తింటే భలే ఉంటుంది. ఎట్టా నెయ్యి కూడా ఉంది కదా మనం తీసుకొచ్చిన నెయ్యి రెండు గిద్దలు.
నెయ్యి ఉంది
సుహాసిని పెడుతున్నావా?
పెడుతున్నా పప్పు అప్పుడు ఏమైనా కర్రీ అమ్మాయి తినపోయినప్పుడు నెయ్యి వేసి పెడుతుంటే తింటుంది.
సరే పచ్చడి నూరే మరి, ఆ లోపల ఏమో రెడీ అయిపోతా.
సరే బావ.
రోట్ల పచ్చడి మాత్రం చూస్తుంటే నూరూరిపోయిద్దండి. ఇంకా రోట్ల పచ్చడి అసలు తినటమే అదొక అదృష్టం అన్నమాట.
ఇందాకనే ఫ్రై చేసేటప్పుడే కల్లుప్పు వేసుకున్నా, పసుపు వేసాను. ఇంకా చాలకపోతే సాల్ట్ కలిపేసుకొని భోజనం చేయొచ్చు.
సరే
నీళ్ళు పైన పెట్టావుగా, ఇంకా అదే పొయ్యి మీద అయితే పిల్లలకి ఇప్పుడు స్నానం చేపించి ఇంకా స్కూల్కి అయితే పంపించాలి కదండి, ఇంకా అందుకే ఇంకా అదే పొయ్యి మీద అయితే వేడి నీళ్ళు కూడా పొయ్యి వేసాను.
నీళ్ళు పోయిన పెట్టినా. సరే కానీ నూరడం అయిపోయిందమ్మా.
అయిపోయింది.
తోడుతున్నావా గిన్నెకి? ఊరుకో సుహాసిని, గోల్ చేయకమ్మా. ఓకేనండి, ఇంకా రోటి పచ్చడి అయితే రెడీ అయిపోయింది, బీరకాయ పచ్చడి. ఇది పచ్చడి ఇంకా వేడి అన్నంలో వేసుకుని తింటే ఉంటుందండి, మామూలుగా ఉండదు.
నెయ్యి వేసుకొని. సరే బాబు, మరి భోజనం పెడతా పద.
కానీ సరే అండి, ఇంకా రాజకుమారి అయితే సాస్బాబు శుభ్రం స్నానం చేయించేసి ఇంకా రెడీ చేస్తూ ఉంది. ఇంకా స్కూల్ కూడా వదిలిపెట్టి రావాలి. నేను భోజనం వడ్డించుకున్నాను అనమాట. ఇంకా అన్నం మాత్రం వేడిగా ఉంది. ఇంకా పచ్చడి పైన వచ్చేసేమో ఇంకా నెయ్యి అండి. ఇంకా గ్యాస్ అయిపోయింది కదా, ఇంకా నెయ్యి రాజకుమారి ఏం కరిగిపెట్టేది అని చెప్పేసి, ఇది వేడన్నంలో కదా, వేడన్నంలో కరిగిపోద్దిలే అని చెప్పేసి ఇంకా కొంచెం వేసుకున్నాను. ఇంకా రాజకుమారి భోజనం చేయడం కూడా అయిపోయింది. ఇంకా నేను త్వరగా భోజనం చేసి సాసుబాబుని స్కూల్ కూడా వదిలిపెట్టేసి ఇంకా హాస్పిటల్కి వెళ్ళాలి రాజకుమారి నేను.
టేస్ట్ మాత్రం వేరే లెవెల్లో ఉండిద్దండి తింటే మాత్రం. ఇంకా ముద్ద కలిపేటప్పుడు నెయ్యి వాసన మాత్రం, నెయ్యి ఫ్లేవర్ భలే ఉంది. ఇంకా భోజనం చేద్దాం. ఇంకా మీరు కూడా ట్రై చేయండి, సరేనా? నెక్స్ట్ టైం మళ్ళీ మంచి వీడియో కలుద్దాం. మీ అందరికీ బాయ్ బాయ్.
హాయ్ అండి, ఎలాగున్నారు? బాగున్నారా? నేను మీ రాజీ అండి. ఇంకా రీసెంట్గా అయితే రాజీ పికిల్స్ అని చెప్పేసి ఇంకా మేము ఆన్లైన్ బిజినెస్ అయితే స్టార్ట్ చేసామండి. మా వద్ద అన్ని రకాల పచ్చళ్ళు అవైలబుల్గా ఉన్నాయండి, వెజ్ నాన్ వెజ్ అయితే. ఇంకా అన్ని పచ్చళ్ళు అయితే మీకు కళ్ళిప్పుతూ చూపిస్తాను, చూసేయండి. ఇది వచ్చేసి ఇంకా ఉదయం పెట్టామండి. ఇంకా యాట మోసం అంటే ఇంకా మనకి సబ్స్క్రైబ్స్ అంటే ఇంకా ఏ ఏ పచ్చడి కావాలన్నా కానీ పెట్టగలుగుతామండి. ఇది వచ్చేసి ఇంకా మటన్ పికిలు చాలా పర్ఫెక్ట్గా చాలా బాగా కుదిరింది. ఇది వచ్చేసి చికెన్ పికిల్ అండి. ఇంక ఇది కూడా మొన్నే పెట్టేసాము మన సబ్స్క్రైబర్ల కోసమే. ఇంక ఇది అందరికి నచ్చే మెచ్చే ఇంకా ఆవకాయ పచ్చడి అండి, చేసి వెళ్ళిపోతుంది. ఇంకా ఎవరికన్నా కావాలనుకుంటే ఇంకా ఆర్డర్ పెట్టేసుకోండి. ఆవకాయ పచ్చడి అయితే చాలా బాగుందండి. ఇంక ఈ పచ్చళ్ళే కాదండి, మన దగ్గర ఇంకా అన్ని రకాల పచ్చళ్ళు ఉన్నాయి. ఇంక ఇది వచ్చేసి చింతకాయ పచ్చడి, ఇంకా టమాటా పచ్చడి, ఇది పండు మిరగాయల పచ్చడి అండి. ఇంక ఇదేమో ఇంకా ఆవకాయ పచ్చళ్ళు. ఇవన్నీ పచ్చళ్ళు కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఇస్తానండి. ఇంకా ఏమన్నా మాట్లాడాలనుకుంటే ఇంకా మనం కాల్స్ లో మాట్లాడుకోవచ్చు. ఇంక ఈ వీడియో నచ్చితే please like and subscribe. Bye bye.